ఎట్ల పడితే అలా తినడానికి ఇది మీ వైసీపీ ప్రభుత్వం కాదని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అది తెలుసుకుని మాట్లాడాలని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ మండల కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిపై కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మండల టీడీపీ నాయకులు కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా నీలం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ తాను అవినీతి చేయలేదని ప్రమాణం చేసేందుకు గోవర్ధన్ రెడ్డి సిద్దమైతే సోమిరెడ్డిని ప్రమాణం చేయించేందుకు ఒప్పిస్తామని చెప్పారు. అనంతరం కొత్తపల్లి రమేష్ కుమార్ మాట్లాడుతూ మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసిన గోవర్ధన్ రెడ్డి హుందాగా ప్రవర్తించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డి, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షుడు రాగాల శివకృష్ణ, పైనాపురం సర్పంచ్ కావలి విజయకుమార్, నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, పట్టపు శోభన్ తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ ఎన్నికలు అయినాయి, ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేయాలి. గెలిచిన వాళ్ళు ప్రజల గురించి పట్టించుకొని పరిపాలన చేయాలి. ఓడిపోయిన వాళ్ళు ఆ ప్రజ ఆ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే ఏలెత్తి చూపించాలి. అంతేగాని ఇదేందో ఈ కర్మ దరిద్రము. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన మాట్లాడే భాష అసలు నీచాతి నీచంగా ఉంది. ఒక రాజకీయ నాయకుడికి అటువంటి భాష అసలు అవసరం లే. ఎందుకంటే నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యావు, మంత్రి అయ్యావు, దాని ముందు జిల్లా పరిషత్ చైర్మన్ చేశావు. ఏంది ఆ భాష ఏంది అసలు అని అది నీచంగా మాట్లాడతావు ఏంది అసలు? దానివల్ల నీకేమొస్తుందని ప్రజలు చీత్కరించుకుంటున్నారు ఇప్పటికే. నువ్వు చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఒక నిబద్ధత గల నాయకుడు. ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గెలిచాడు సర్వేపల్లిలో అంటే ఆయన చేసిన మంచి పనులు, ప్రజలతో ఆయనకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం అది తెలుసుకో ముందు. నువ్వు అది తెలుసుకోకుండా ఇష్ట ప్రకారం నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, చిల్ల రాజకీయాలు దేనికి? చిల్ల రాజకీయాలు చేసినందుకు ఉపయోగం లే. నువ్వెంత గీసి ఏమన్నా అరిచి ఎంత చేసినా కూడా ఎప్పటికైనా నిజం అనేది ఒకటి ఉంటుంది, అబద్ధం అబద్ధమే. అవినీతి ఎవరు చేశారు ప్రజల్లో తెలుస్తుంది. మీ పార్టీ, మీ నాయకుడు, మీ ప్రభుత్వం అడ్డదిడ్డంగా అరాచక పరిపాలన చేసింది. ఈరోజు కూడా ఆ గాయాల నుంచి ప్రజలు తట్టుకోలేకున్నారు. అనేకమైనటువంటి ఎన్నెన్నో ఘోరాలు నేరాలు చేసిన చరిత్ర మీ పార్టీది, మీ నాయకులది, మీది. మీరు రోజుకి మీకు మీ ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా, పత్రికలు ముందు కూర్చొని ఏదో ఒకటి నోటికి వచ్చింది స్టార్ చాలా మాట్లాడాలా. ఇదేనా పద్ధతి అసలు? ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి అసలు? ఎట్లుండాలా? రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఉన్నతంగా ఉండాలా, విలువలతో మాట్లాడాలా, విలువలతో బతకాలా. అడ్డదిడ్డంగా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు మేం కాదు, నాయకులు కాదు, ప్రజలే మమ్మల్ని చీత్కరించుకునే రోజులు దగ్గర పడుతున్నాయి. గమనించుకొని దాన్ని పద్ధతిగా ఏమైనా కూడా ఏదంటే అడ్డదిడ్డంగా మాట్లాడకుండా పద్ధతిగా మాట్లాడాలని చెప్పేసి గోవర్ధన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మీరు చేసే ఆరోపణలు ఒకటైనా నిరూపించండి. అసలు అర్థం లేని ఆరోపణలు చేసేసి ఒక గొడ్డగాలు చేసి మొహాన్ని మసేసేస్తా పూసేస్తామని అంటే అది పద్ధతి కాదు. హుందాగా ఉండండి, హుందాగా ప్రవర్తించండి. మీ నాయకులు కానీ అందరూ కూడా హుందా ఉండేట్టుగా నేర్పండి. అంతేగాని ఇటువంటి మాటలు మటు మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తుంది.
రాష్ట్రంలో అత్యంత నీతిపరుడు, హరిచంద్రుడికి పక్కన హరిచంద్రుడికి పక్కనుండే ఆయన మన కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ గోవర్ధన్ రెడ్డి ఏగడం చిన్న పనిగా లేదు. ఎటంటే ఆయన అంటే చంద్రమోహన్ రెడ్డి గారు అవినీతి అనకొండంట. ఈయన అవినీతి అనకొండ చంద్రమోహన్ అంటున్నాడంటే ఇది నువ్వు ఏం తింటున్నాడు కడుపుకి అర్థం కాల, అన్నం తింటున్నాడా ఇంకేం తింటున్నాడా? ఏరే తింటున్నాడంటే మనం వదిలేయచ్చు. అన్నం తింటున్నాడు నమ్మకంతో అనుకుంటున్నాను నేనైతే. ఈ అన్నం తినేవాడు నువ్వు అసలు నువ్వు పెద్ద డైనోసారా? అవినీతి అనకొండ అనకొండకి అమ్మ మూడు నువ్వు నువ్వు చంద్రమోహన్ గురించి మాట్లాడడం, చంద్రమోహన్ని అనకొండ అనడం అంటే చంద్రమోహన్ అవినీతి పడు వాస్తవమే. ఎట్టంటే నీలాగా ఇరవై అడుగులు ముప్పై అడుగులు గ్రావెల్ వేసి అమ్మీలా, నీలాగా కనుపూరు చెట్టు చెరువు రకరకాల చెరువులు మట్టి అంతా అమ్మీలా, నీలాగా టోల్ గేట్లు పెట్టి దుర్మార్గంగా వచ్చే బండ్లు కాడ ఏంది దారి దోపిడి దొంగల్లాగా డబ్బులు దొనుకోవాలా, ఇవన్నీ తప్పుడు పనులు నువ్వు చేస్తా. చంద్రమోహన్ గురించి నువ్వు నిద్రలేస్తే చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ కుమారుడు రాజగోపాల్ రెడ్డి వాళ్ళిద్దరు సంక నాకంటే నీకు నిద్ర పట్టదు. నీ బతుకు నువ్వు నువ్వు ఆయనంట చంద్రమోహన్ రెడ్డి శ్రీనివాస మాల కాడ జోబులు కొట్టాడంట. ఈ శుభ్రాన్ని చూశాడు, జోబు నువ్వు మొదలు కూరకు పోయాడని చెప్తారు. ఆ జోబులు కొట్టేస్తే ప్రతిరోజు రమణారెడ్డి గారు పెద్ద ఆయన జోబులో డబ్బులు కొట్టేస్తుంటే ప్రతిరోజు కోటింగ్ అంట ఆయన. ఆ కోటింగ్ ఆ రోజు తప్పించుకోకుండా వెళ్ళిపోయినాడు. తప్పించుకుని వెళ్ళిపోయి చదువుకొని ఆడ కాలేజీ పెట్టుకుని వ్యాపారం చేసుకుని వచ్చినావు నువ్వు ఒక మగాడు. ఇప్పుడు ఇచ్చి నువ్వు నీకు సేద్యం గురించి వ్యవసాయం గురించి ఈయనకొక్కడిగా బాగా తెలిసినట్టు చంద్రబాబుని, చంద్రబాబు నాయుడిని, అచ్చెన్నాయుడిని వ్యవసాయం గురించి ఈయన విమర్శించడం అంటే సేద్యం గురించి బాగా తెలిసినకి, వాటర్ గురించి తెలుసు, టీఎంసీలు అంటే తెలుసు, అన్ని బాగా తెలిసినకి. దీ నెల్లూరులో ఈయన ఒక్కడే పుడింగి, సేద్యం గురించి తెలుసు పుడింగి ఈయన మాట్లాడుతున్నాడు వచ్చి. అదేమంటే చంద్రమోహన్ నిర్ధారణ లేసి చంద్రమోహన్ మీద అబండాలు, చంద్రమోహన్ మీద మధ్యస్థ మధ్యస్థతలు చేస్తున్నారంట, మధ్యస్థం చేసి సొమ్ము అంట ఆయన కాడ పెట్టుకుంటున్నారంట. ఆ మధ్యస్థం సొమ్ము అయితేనేమి ఇలా పందెం కాసుకుంటారు. ఓడిపోయినా అంటే ఈ కాకాని గోతులు ఓడిపోయినప్పుడు కొంతమంది డబ్బులు వచ్చాయట మా వాళ్ళకి, అది అక్కడ బయట పెట్టుకుంటే జరుగుతుంది మాకు తెలియదు. ఆ డబ్బులు అంటే చంద్రమోహన్ దగ్గర పెట్టుకుంటే చంద్రమోహన్ ఆ డబ్బులు ఇట్లేదంట. ఆ డబ్బులు ఇప్పించమని నేను కాడికి పోయినా, ఇప్పుడు ఇంకాడికి పోయినాను మా వాళ్ళు డబ్బులు ఇప్పించమని కాడికి సిగ్గు శరవణాలు కొంచెం మాట్లాడితే ఇంకొక దరిద్రం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు జిల్లాలో అత్యధిక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకొస్తున్నది చంద్రమోహన్ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు తీసుకున్న సీఎం రిలీఫ్ ఫండ్ అంటే మానవతా దృక్పథంతో వచ్చిన ఫైల్స్ ని ఈయన స్వయంగా పోయేసి సెక్రటరీ ఇచ్చి ఆ చెక్కును రిలీజ్ చేసి తీసుకొచ్చి ప్రజలకు ఇస్తుంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కమిషన్ తీసుకుంటారంట. ఇంతకంటే కడుపు కూడి తినేవడం తింటారా? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో డబ్బులు తింటారా? నీ బుద్ధి అది కాబట్టి నీ దరిద్ర బుద్ధి అందరికి ఉందని అనుకుంటున్నావు నువ్వు. అసలు అంత వర్షధారైనా ఉంటే నువ్వు నిద్రలేసి ఇట్లాంటి అవాకులు చవాకులు ఈ దరిద్రపు మాటలు మాట్లాడుతున్నావు అంటే గోవర్ధన్ రెడ్డి, నాకైతే అసలు మా నాయకుడు సంస్కారం నేర్పాక సరిపోతుంది. నువ్వు మాట్లాడే మాటలకి నీకు సరైన కౌంటర్ అసలు మీ హోటల్ ఇంకా ఆ కౌంటర్ ఇస్తే నువ్వు తట్టుకోలేవు. నీ సంగతి నువ్వు జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి నువ్వు ఎలాగబెట్టినవన్నీ మా దగ్గర ఉన్నాయి. సంస్కారం అడ్డం వచ్చి అవి మాట్లాడడం మేము బయట అవి మాట్లాడడంతో తెచ్చుకోబాక నువ్వు. అది తెచ్చుకున్నావు అంటే ఆ రోజు నీ బతుకు క్లోజ్, నీ చాప్టర్ నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోద్ది చెప్తున్నా నీకు. ఇంకోటి మాట్లాడితే కాకుటూరు శివాలయం, కాకుటూరు శివాలయం గురించి ఈయన ఒక్కడే దేవుడు కాపాడుతున్నట్టు, దేవుడు ఆస్తులు కాపాడుతున్నట్టుగా శివాలయం గురించి భూములు సర్వే చేసినారు. జిల్లా కలెక్టర్ ఉన్నారు, ఎండోమెంట్ అధికారులు ఉన్నారు, సర్వేలు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు కదా. అంటే వాళ్ళందరికీ తెలియంది నీకు ఒక్కడే కనిపించింది అక్కడ. అంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళేం పనిచేసేవాళ్ళు కాదు, వాళ్ళు తెలియంది నీకు ఒకటి తెలుసు. నువ్వు పెద్ద సంస్కారవంతుడి, నీతి మంతుడి అయిపోతుంది, హరిచంద్రుడి ఇంటి పక్కనోడు అయిపోతుంది. వాళ్ళు తెలియని నీకు ఒకటి తెలుసు. నువ్వు మాట్లాడితే ప్రమాణం, నీ అమ్మ పడదు ప్రమాణం ఓకే, చంద్రమోహన్ని మేము ఒప్పిస్తాం, ప్రమాణం చేపిస్తాం, వస్తే చేస్తాడు. నువ్వు కూడా ప్రమాణం చేస్తావా? ఏమని చేయాలి నువ్వు? ఈ జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి ఒకసారి పదిసార్లు ఎమ్మెల్యే గారు రెండున్నర సంవత్సరం ఈ మంత్రికి ఎలగబెట్టావు కదా. ఈ పదిహేను సంవత్సరాల్లో నువ్వు నేను అవినీతితో ఒక రూపాయి సంపాదించాలా, గ్రావెల్ మీద డబ్బులు నేను సంపాదించాలా, బుడి మీద డబ్బులు నేను సంపాదించాలా, ఇసుక నేను అమ్ముకోవాలా, మట్టి అమ్ముకోవాలా, టోల్ గేట్ పెట్టి డబ్బులు దండలా, కరోనా ప్యాలెస్ కరోనా అవినీతి డబ్బుతో నేను కరోనా ప్యాలెస్ కట్టలా, నువ్వు రా, నీకు దమ్ముంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి. సిగ్గు శనం మానం మర్యాద ఉంటే నువ్వు ఒక పద్ధతి పెట్టి మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, పద్ధతి మార్చుకో. మరి గోవద్దండి నీకు మరీ మరీ చెప్తున్నా, సీరియస్ చెప్తున్నాను, నీ పద్ధతి ఇంకా నేను మార్చుకో. ఇప్పటికే నువ్వు ఆ ఓడిపోయిన ప్రెస్టేజ్ నుంచి బయట అలా ఆ ప్రెస్టేజ్ లో ఉన్నావు. ఇప్పుడు ఇంకా దాంట్లో బయటకు వచ్చి సభ్య సమాజంలో మనిషిగా ఎలాగ మెలగ ఎలా మెలగాలో అది మెలుగు. ఈ రోజు నువ్వు మాట్లాడే మాటలు, ప్రెస్ మీట్ లో మాట్లాడే మాటలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు అసలు? నువ్వు నువ్వు నీకు సంస్కారం ఉందా? చదువుకున్నావు, పిహెచ్డి, ఎందుకు నీ ఫ్యూచర్ సంఖ నాగనా? సంస్కారం నేర్చుకో, పద్ధతి ఉంటుంది. గోదంటే ఇంకొకసారి మా చేత ఇట్లా మాట్లాడే వ్యవహారం మా చేత రాని బాక మాట్లాడితే వరద సాహిత్యంలో చంద్రమోహన్ బీలు తినేస్తున్నాడు. నీ అమ్మపాడు అసలు వరద సాయం ఆ ఫండే రాలేక ఇందులో బీలు తినేసేస్తారా? అంటే మనం పచ్చ కామెర పెట్టుకుని లోకంతా పచ్చ ఉంటుందంట, మనకి తినే బుద్ధి కాబట్టి ఈరోజు చంద్రమోహన్ వరదలు చూసాడు, ఎంత డాగేసాడు, ఎంత తినేసాడు, ఎంత తినేదానికి ఎవరు లేరు. ఇది మీ వైసీపీ గవర్నమెంట్ కాదు, ఎట్ట పెడతారు తినడానికి ఒక సిస్టమ్, ఒక పద్ధతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు నీకు ముఖ్యమంత్రి ఉన్నారు, అది తెలుసుకుని నువ్వు మాట్లాడు. ఇంకా నీ పద్ధతి మార్చుకొని చెప్పి నేను సవినయంగా మనం చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.